For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Hi, hello, నమస్కారం. Welcome to Maax T V. గత నెలలో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన kolkata వైద్యురాలిపై అత్యాచారం ఘటనలో సంజయ్ రాయ్ ఒక్కడే నిందితుడు అని సిబిఐ వర్గాలు చెబుతున్నాయి. ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఈ దారుణ ఘటనలో ఇతరుల ప్రమేయం ఉందనడానికి ఎలాంటి ఆధారాలు లభించలేదని తెలుస్తుంది. లభ్యమైన సాక్ష్యాధారాలన్నీ సంజయ్ రాయ్ ఒక్కడే నిందితుడని సూచిస్తున్నాయంటూ సిబిఐ వర్గాలు చెప్పాయని తెలుస్తుంది. విచారణ చివరి దశలో ఉందని, త్వరలోనే ఛార్జ్ షీట్లు కూడా దాఖలు చేయనున్నట్లు సిబిఐ తెలిపింది. ఢిల్లీలోని ఎయిమ్స్ నిపుణుల పరిశీలన కోసం నిందితుడి డిఎన్ఏతో కూడిన మెడికల్ రిపోర్ట్లను పంపించినట్టు వెల్లడించింది. అక్కడి వైద్యుల తుది అభిప్రాయం అందిన తర్వాత ఈ కేసు దర్యాప్తును ముగించాలని సిబిఐ భావిస్తున్నట్లు తెలుస్తుంది. కాగా ఈ కేసులో ఇప్పటికే ఆర్జీకర్ హాస్పిటల్ మాజీ చీఫ్ డాక్టర్ సందీప్ ఘోష్ తో సహా వందకి పైగా మంది వాంగ్మూలాలను సిబిఐ నమోదు చేసింది. పది మందికి పాలిగ్రాఫ్ టెస్టులు కూడా నిర్వహించింది. ఇవన్నీ చేసిన తర్వాతే ఈ నేరంలో ఇతరుల ప్రమేయం లేదని నిర్ణయానికి వచ్చినట్టు ఆ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఈ ఘటన విషయంలో పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నారు. రాజకీయ విపక్షాలు ఆమెపై దుమ్మెత్తి పోస్తున్నాయి. దీంతో ఈ కేసు దర్యాప్తులో అప్డేట్ వెల్లడించాలంటూ సిబిఐపై మమతా బెనర్జీ ఒత్తిడి తెస్తున్నారు. స్టేట్ పోలీసులతో దర్యాప్తు కోసం ఐదు రోజుల సమయం అడిగాను, కానీ కేసును సిబిఐకు బదిలీ చేశారని మమతా తెలిపారు. వారికి న్యాయం అక్కర్లేదా? ఆలస్యం అయితే చాలు, ఇప్పటికే పదహారు రోజులైంది, న్యాయం ఎక్కడా అని మమతా సిబిఐని నిలదీశారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి మ్యాక్స్ టీవీ.